హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే కృష్ణ భజే. బృందావనమున అందెల రవళులు చిందులు వేసేదెందులకో, గోవిందుని లీలామకరందము అందరికీ అందించుటకు. బృందావనమున అందెల రవళులు చిందులు వేసేదెందులకో, గోవిందుని లీలామకరందము అందరికీ అందించుటకు. హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే కృష్ణ భజే. గోకులమున ఏ కులమైనా గోపాలుని గొలిచేదెందులకో, కులముయనే ఆ కులము బాపు కుల దైవము తానై తెలుపుటకు. హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే కృష్ణ భజే. నల్లా నల్లని మేఘంలాగా నడిచొస్తాడు ఎందులకు, చల్లని కరుణామృతధారలలో మనలను ముంచి వెళ్ళుటకు. నల్లా నల్లని మేఘంలాగా నడిచొస్తాడు ఎందులకు, చల్లని కరుణామృతధారలలో మనలను ముంచి వెళ్ళుటకు. బృందావనమున అందెల రవళులు చిందులు వేసేదెందులకో, గోవిందుని లీలామకరందము అందరికీ అందించుటకు. హరే కృష్ణ హరే హరే కృష్ణ.